వందా ప్రసన్న, పల్లె వెంకటేశ్వర్లు, పల్లె వెంకటేశ్వర్లు, కండ్రతి లక్ష్మి, జయమ్మ, ఉప్పల జయమ్మ.
వికలాంగులకి మనం ఏం చేయగలుగుతాం? వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూమెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఇది ఈ కార్యక్రమం చేపడతాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి, ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేశాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక ఎనిమిది వందల యాభై ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా ఎనిమిది వందల యాభై ఇంటూ నాలుగు వేసుకోండి, దాదాపు ఒక నాలుగు వేల మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా అది వీటికి ఆ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చేయాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం. దానికి కూడా మీకు నంబర్లు రాసిచ్చున్నాయి, ఆ నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నా, రోడ్లలో జాగ్రత్తగా వాడండి. కొంతమంది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు వస్తూ ఉన్నారు, చూసినప్పుడు భయం వేస్తుంది. ఆ ట్రాఫిక్లో ఎక్కడనో ఇది కనపడదు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ వాడినా మీరు చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇది స్కూటరు, స్కూటర్ వాడినట్టే ఇది లెక్క. సో మనం కూర్చొని ఏదో ఒక బండి మనదేముందిలే మనకి తెలిసి తెలియక దేనికో దానికి కొట్టడం చేయడం అటువంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి అని కోరుకుంటున్నాను. మీ అందరినీ చూస్తే ఈరోజు చాలా ఆనందం. అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలా అనే ఒక పట్టుదలతో చేయడం.
నెక్స్ట్ సలహా తీసుకొని ప్రజలకి ఉపయోగపడే ఎటువంటి మనం చేయగలుగుతామో ఈ ఫౌండేషన్ తరఫున ముందుకు తీసుకుపోతూ ఉంటాం. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, ఇళ్ళకి జాగ్రత్తగా పోండి. భోజనం కూడా ఇస్తారు. భోజనం తీసుకొని భోజనం చేసుకొని అయినా ఇళ్ళకి మటుకు జాగ్రత్తగా చేరండి. ఎటువంటి సమస్య అనేది వినకూడదు. మంచి మనసుతో చెప్తున్నా. ఇది ఈ కార్యక్రమం రావడం ఈరోజు కృష్ణారెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సహకారంతోనే మనం చేయగలుగుతాం ఇటువంటి కార్యక్రమాలు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోయారు. ఇంకా నాకుండేది రూరల్, సిటీ, ఈ రెండు కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తాం. వచ్చే నెలలో సిటీ రూరల్ చేస్తున్నాం, ఆ తర్వాత సిటీ కూడా. మీ అందరికీ ఎవరన్నా కానీ మేము వదిలేసి ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ముందుకు రండి, అవి కూడా ఇస్తాం. సైకిల్ లేకుండా మా వాళ్ళు చూసే దాంట్లో వదిలేసి ఉండొచ్చు, అటువంటి కూడా ఖచ్చితంగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తామని కూడా చెప్తున్నా మీ అందరికీ. ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మీరు ఇళ్ళకి పోండి.